పురపాలక సంఘం ట్రాక్టర్ డ్రైవర్లు విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. జూనియర్ అసిస్టెంట్ విధులు నిర్వహిస్తున్న పులిశేఖర్ తమను ఇబ్బందులకు గురిచేస్తున్నాడని, ప్రతి నెల నెల డబ్బులు ఇవ్వాలని వేధిస్తున్నాడు. మా జీతాలు మాకు చిన్న చిన్న ఖర్చులకే సరిపోవు. అతనికి డబ్బులు ఇవ్వాలి అంటే ఎక్కడి నుండి ఇస్తాం? దయచేసి అధికారులు వెంటనే స్పందించి పులిశేఖర్ను సస్పెండ్ చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మస్సిరాజు, పెద్దగుల్ల సుధాకర్, బొట్ల నాగరాజు పాల్గొన్నారు.
గత మున్సిపాల్లో నేను ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా, ఒక డ్రైవర్ ఒక ఐదు సంవత్సరాలు పనిచేసిన. చాలా మంది శానిటరీ ఇన్స్పెక్టర్లు, ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్లు, ఒరిజినల్ శానిటరీ వచ్చారు, కానీ మమ్మల్ని పైసల విషయం ఎవరు వేధించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ పులిశేఖర్ గారు డబ్బుల విషయంలో గతంలో నాకు ఫోన్ చేసి అడిగితే మేము ఇయ్యలేమని చెప్పినాము. మేము తీసుకున్న చిన్న జీతం కాబట్టి మేము పైసలు ఇయ్యలేము సార్ అన్నాం. ఆ రోజు నుంచి నేటి వరకు సుతా ఒక వార్డులో ఒక మిస్టేక్ లేదన్నా, చిన్న పని మిస్టేక్ అయినా, ఏదన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సుతా ఆ వార్డు నుంచి వెళ్ళి ఫోన్ రాగానే దాన్ని భూతద్దంలో పెట్టి చూసి మమ్మల్ని వేధించడం జరుగుతుంది. నిన్నటి సుతా డ్రైవర్లను ఏవి ఎలాంటి అది లేకుండా ఎలాంటి చాలా ఇబ్బంది పెడతాడు. పది సంవత్సరాల నుంచి వార్డులో పనిచేస్తున్న అందరినీ సుతా నేను మీ సంగతే చూస్తా, నేను మీకు అదే చేస్తా, నేను చెప్పిందే చేయాలని హుకుం జారీ చేసి సైడ్లో ఒక పది సంవత్సరాల నుంచి వార్డులో పనిచేస్తున్న అందరినీ మమ్మల్ని మార్చడం జరిగింది. అయినా సార్ మనకు పెద్దోడు కదా, చెప్పిన పని చేయాలి, మన అధికారి చెప్పినట్టు చేయాలని మేము విధులు చేస్తున్నా సుతా ఇంకా మా మీద దృష్టించి ఇంకా పెద్ద అది చేసి అది మమ్మల్ని చాలా రకాలుగా వేధిస్తుండ్రు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మా కమిషనర్ గారు కానీ అధికారులు కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ ఇన్ఛార్జి సార్ను ఇక్కడి నుంచి పంపించేసి మాకు ఉన్న సార్ను మాకు పంపించాలి. మేము విధుల్లోకి ఎలాంటి ఆటంకం కలగకుండా మేము చేసానికి మేము సిద్ధంగా ఉన్నాం. పని చేస్తున్నా సుధా చేయలేని బదనాం ఎక్కువ ఉన్నది. ఒక్క ఫోన్ వచ్చినా దాన్ని వంద రకాలుగా రిపీట్ చేస్తాడు సార్ గారు. ఆ రకంగా మేము డబ్బులు ఇవ్వలేదని మమ్మల్ని చాలా వేధిస్తాడు. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి సార్ మీద యాక్షన్ తీసుకోవాలని గౌరవ అధికారులకు నేను తెలియజేస్తున్నాను.